అల్లూరి జిల్లా హుకుంపేట మండలం గూడ పంచాయతీ స్థానిక వల్లంగిపుట్టు గ్రామానికి చెందిన అటవీ పోడు భూములు భూ ఆక్రమణకు గురయ్యాయి. ఈ భూ ఆక్రమణ వివరాలు ఆయా గ్రామ గిరిజనులు మాట్లాడుతూ, మా గ్రామానికి చెందిన గిరిజన రైతులు సాగు చేసుకునేందుకు ప్రభుత్వం వారు అటవీ పోడు భూముల్లో సగభాగం ఇవ్వగా, కొంత భూమి పశువులు కాసుకునేందుకు, అటవీ ఉత్పత్తులు పొందేందుకు కేటాయించడం జరిగిందని, కానీ ఒక ప్రభుత్వ ఉద్యోగి సుమారు 10 నుండి 15 ఎకరాల అటవీ పోడు భూమి అక్రమంగా ఆక్రమించడంతో మేము పలు సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఎంతలా అంటే మేము ఏదైనా అవసరం నిమిత్తం అటవీ ఉత్పత్తులు సేకరించేందుకు వెళితే ఇది నా భూమి అని మాపై పెత్తనం కొనసాగిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేస్తూ, మా సమస్య పరిష్కారంకై సంబంధిత అధికారులకు తెలియజేస్తే పూర్తి స్థాయిలో పట్టించుకోకపోవడంతో జిల్లా అధికారులకు ఫిర్యాదు చేయగా, జిల్లా అధికారులు స్పందించి దీనిపై విచారణ చేపట్టిన న్యాయం చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసినప్పటికీ సంబంధిత అధికారులు పూర్తి స్థాయిలో పట్టించుకోవడం లేదని, దీన్ని బట్టి చూస్తే సంబంధిత అధికారులు కొమ్ము కాస్తున్నారనే అనుమానాలు రేకెత్తిస్తున్నాయని అన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు జిల్లా అధికారుల ఆదేశాలు అనుసరించి దృష్టి సారించి తక్షణమే పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి ఈ భూ ఆక్రమణ చేసిన వారిపై, అలాగే దీని వెనకాతల కొమ్ము కాస్తున్న వారిని గుర్తించి వారిపై చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని, లేని ఎడల మా సమస్య పరిష్కారం కోసం గిరిజన సంఘాలతో మమేకమై మా గ్రామస్తులందరూ కలిసి మా సమస్య పరిష్కారం అయ్యే వరకు జిల్లా కార్యాలయాల ఎదుట ధర్నాలు, పోరాటాలు చేయడం ఖాయమని హెచ్చరించారు.
అయ్యా, మాది హుకుంపేట మండలం, గూడ గ్రామం, వల్లంగిపుట్టు మాది. నేను మూడు మీడియా ముందు రావడానికి గల కారణం, మా గ్రామంలో పోడు భూమి అందరికీ 15 సెంట్లు, 20 సెంట్లు, 10 సెంట్లు ఇచ్చి ఉన్నారు. మేము ఆకు కర్రలు తీసి మేము అనుభవించడానికి కొంత భాగం, 75% భాగం అనేది ఉంచి ఉన్నాము. ఆ భాగంలో ప్రభుత్వ ఉద్యోగి ఆక్రమణ చేస్తున్నాడు. మేము దానికి తగ్గట్టు సంబంధిత అధికారులకి ఫిర్యాదు చేసి ఉన్నాము. ఆ ఫిర్యాదు కింద అధికారులకి ఎన్నిసార్లు పంపినా వారు దాని మీద చర్యలు అనేది తీసుకోవట్లేదు. మేము ఇలా అడిగినా దానికి సమాధానం, కరెక్ట్ సమాధానం అంటే ఇవ్వట్లేదు. మరి ఏం జరుగుతుందో మాకైతే గిన తెలియదు. ఇప్పటికైనా ఈ సమస్యను అధికారులు పరిగణనలో తీసుకొని మాకు సరైన న్యాయం చేయకపోయిన ఎడల మేము జిల్లా స్థాయిలో ధర్నాలు దిగడానికి మేము సిద్ధంగా ఉన్నాము.